Hi friends, welcome back to Roja's Fashion. ఈరోజు ఈ శారీ తో పక్కన చూపిస్తున్న విధంగా డ్రెస్ స్టిచ్ చేశాను. కటింగ్ అండ్ స్టిచ్చింగ్ కావాలని చాలామంది కామెంట్స్ చేశారు, దానికోసం ఈ వీడియో చేశాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి.
ముందుగా మనం కొలతలు చూసుకుందాం. ఇది వచ్చేసి twelve years baby frock. Shoulder వచ్చేసి ఫోర్టీన్, చెస్ట్ వచ్చేసి థర్టీ అండ్ హాఫ్, వేస్ట్ వచ్చేసి twenty eight, full length fifty five inches. Hands లూ హ్యాండ్స్ లూజ్ వచ్చేసి వేయలేదేంటి మర్చిపోయినట్టున్నాను. హ్యాండ్స్ లెంత్ వచ్చేసి eleven and half inches, loose అంచనా బట్టి ఆర్మ్ హోల్ బట్టి వేద్దాం. Neck front boat neck four inches, back side వచ్చేసి ఈ type hole three inches, hole అనేది చిన్నగా పెట్టమన్నారు. బాడీ లెంత్ అంటే బాడీ వరకు మనం లెంత్ తీసుకుంటాం కదా, అది వచ్చేసి twelve twelve plus one inch ఖర్చుకు పోవాలి, థర్టీన్ ఇంచెస్ తీసుకోవాలి. ఇప్పుడు మనం లైనింగ్ని బాడీ కోసం ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఇది మొత్తం లైనింగ్, దీంట్లోంచి బాడీ కోసం ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ కోసం ఎలా కట్ చేస్తానో చూడండి. మనకి చెస్ట్ వచ్చేసి థర్టీ ఇంచెస్ కదా, థర్టీ ఇంచెస్ని నాలుగు భాగాలు చేయాలి. Thirty divided by thirty divided by four is equal to seven point five. మనం ప్లస్ టూ ఇంచెస్ ఖర్చు ఉంచుకుందాం. మొత్తం నైన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ కదా. ఇక్కడ ఏదైతే లైనింగ్ ఉందో ఈ చివరి నుంచి ఒక హాఫ్ ఇంచ్ వదిలేయండి, అటుకి ఇటుకి కొంచెం అటు ఇటు ఉంటుంది కదా. నైన్ పాయింట్ ఫైవ్ ఇంచు ఇది క్రాస్ అనేది పోతుంది కదా, నైన్ పాయింట్ ఫైవ్ ఇంచు ఇక్కడ మార్కింగ్ వేసుకోండి. ఇంకొక హాఫ్ ఇంచ్ ఇవతల వైపుకు ఉంచండి, ఎందుకైనా మంచిది, లాస్ట్లో మనం కట్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఫోల్డింగ్ అనేది ఇక్కడ చేసుకోండి ఈ విధంగా. చూడండి, మార్కింగ్ ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడికి ఫోల్డింగ్ వేసుకుంటే మనకు బాడీ లెంత్ అనేది కరెక్ట్గా ఇందులో సెట్ అవుతుంది. ఫోల్డింగ్ అనేది ఈ విధంగా చేసుకుంటే ఫ్రంట్ ఎక్కడ అవుతుంది, బ్యాక్ ఎక్కడ అవుతుంది ఇలా. ఇప్పుడు ఫుల్ లెంత్ వచ్చేటప్పటికి బ్యాక్ సైడ్ పార్ట్ని ఇక్కడ కట్ చేద్దాం. ఇప్పుడు చెస్ట్ వచ్చేసి, ఇప్పుడు షోల్డర్ సారీ చంక ఆర్మ్ హోల్ అనేది ఎలా మార్కింగ్ వేయాలో చూద్దాం. థర్టీ అండ్ హాఫ్ కదా, థర్టీ వన్ వేద్దాం. Chest thirty one divided by six is equal to five point one వచ్చింది. ప్లస్ వన్ ఇంచ్ కలుపుకోవాలి, అది ఎవరికైనా సరే. సిక్స్ పాయింట్ వన్ ఇంచ్ అనేది ఇక్కడ ఆర్మ్ హోల్ లూజ్ వచ్చింది. ఒకవేళ మీ చెస్ట్ థర్టీ టూ అనుకోండి, divided by six is equal to plus one, అప్పుడు మీరు సిక్స్ పాయింట్ త్రీ వేసుకోవాలి. ఒకవేళ మీ చెస్ట్ థర్టీ ఎయిట్ అనుకోండి, డివైడెడ్ బై సిక్స్ చేయండి, చేసి is equal to plus one inch కలుపుకుంటే is equal to seven point three inches. చెస్ట్ను బట్టి మనం ఆర్మ్ హోల్ అనేది వేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు ఈ పాపకి ఎంత వచ్చింది, thirty one divided by six is equal to ఎంత వచ్చింది కదా, five point one plus one inch add చేసుకోవాలి, is equal to six point one అంటే సిక్స్ ఇంచెస్ ఈ అమ్మాయికి ఆర్మ్ హోల్ అనేది మార్కింగ్ వేసుకుందాం. ఇక్కడ ఆర్మ్ హోల్ డౌన్ చేసుకున్నాం కదా, అక్కడ నుంచి సిక్స్ ఇంచెస్ ఇలా వేసి ఇక్కడ ఒక మార్క్ వేసుకుందాం. ఇప్పుడు ఈ మార్కింగ్ దగ్గర కూడా సెవెన్ ఇంచెస్ ఉన్నది లేనిది చెక్ చేసుకోవాలి. ఒకవేళ మీరు ఇలా పెట్టారనుకోండి టైట్ అయిపోతుంది, ఇలా పెట్టారనుకోండి ఉగ్గులు వస్తుంది చంక అనేది. సెవెన్ ఇంచెస్ ఇక్కడ కూడా ఉన్నది లేనిది చెక్ చేసుకొని ఇలా ఒక మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ స్ట్రైట్ లైన్ వేసుకోవాలి.
అలాగే ఇటువైపు కూడా స్ట్రైట్ లైన్ వేసుకోవాలి. మనకి ఆర్మ్ హోల్ ఆర్మ్ హోల్ అనేది షేపు ఇలా ఉంటుంది, స్ట్రైట్ ఉండదు. కాబట్టి దీనికి దీనికి సెంటర్ ఒక మార్కింగ్ వేయాలి. అప్పుడు టేపుని ఈ విధంగా ఆరు ఇంచులకి సెంటర్లో ఇలా టేపును మడుచుకుంటే సెంటర్ పాయింట్ వస్తుంది. ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది లోపలికి వేసుకోవాలి మార్కింగ్ అనేది. అలాగే ఇక్కడ వచ్చేసి అమ్మాయి చిన్న అమ్మాయి కాబట్టి హాఫ్ ఇంచ్ మాత్రమే ఇక్కడ తీసుకోవాలి. అదే పెద్దవాళ్ళకైతే వన్ ఇంచ్ తీసుకోవాలి. ఇలా ఆర్మ్ హోల్ అనేది మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ లైన్ని కలిపేసుకోవాలి. అలాగే ఈ లైన్ నుంచి ఇక్కడికి కూడా ఇలా కలుపుకొని ఇలా క్రాస్గా షోల్డర్ దగ్గర కలిపేసుకోవాలి. ఇది మనకి ఆర్మ్ హోల్ అనేది రెడీ అవుతుంది. ఇప్పుడు చెస్ట్ చెస్ట్ వచ్చేసి thirty one divided by four is equal to seven point seventy five plus two inch ఖర్చు అనేది ఉంచుకుంటే నైన్ పాయింట్ సెవెంటీ ఫైవ్ వచ్చింది చెస్ట్ మార్కింగ్. ఖర్చుతో కలిపి సెవెన్ పాయింట్ ఇక్కడికి రెండు ఇంచులు అనేది ఇక్కడికి వచ్చింది కదా, seven point seventy five inches అనేది ఇక్కడ ఖర్చు. ఇప్పుడు నడుము దగ్గర టక్స్ అనేవి వేసుకోవాలి కదా, నాలుగు ఇంచులకు ఒక మార్కింగ్ వేసి వన్ ఇంచ్ అటువైపు, సారీ హాఫ్ ఇంచ్ అటువైపు, హాఫ్ ఇంచ్ ఇటువైపు మార్కింగ్ వేసి ఈ సెంటర్ నుంచి బ్యాక్ సైడ్ కాబట్టి నాలుగు ఇంచులు అనేది టక్ మార్కింగ్ వేసుకుందాం. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి క్రాస్ అనేది హాఫ్ ఇంచ్ తీసుకోవాలి. పై వైపునకు హాఫ్ ఇంచ్ ఖర్చు, మనం కుట్టేసరికి వన్ ఇంచ్ అవుతుంది. ఈ క్రాస్ అనేది తీసుకోవడం వల్ల ఈ బాడీ పార్ట్ అనేది క్రింద నడుము దగ్గర లూ కిందకి జారకుండా ఉంటుంది కుచ్చులు పెట్టాక. చూడండి ఈ విధంగా హాఫ్ ఇంచ్ అనేది పైకి వేసుకోవాలి. ఇప్పుడు వేస్ట్ ఎంత అనుకున్నాం, twenty eight divided by twenty eight divided by four is equal to seven వచ్చింది. ఇప్పుడు మనం ఇక్కడ టక్ మైనస్ చేసేయాలి. ఇక్కడ ఎంత వచ్చింది, మూడున్నర ఇంచులు వచ్చింది. మూడున్నర ఇంచుల నుంచి ఏడు ఇంచులు ఇదిగోండి ఇక్కడికి వచ్చింది. ఇక్కడ మూడున్నర నుంచి పెట్టుకొని ఏడు ఇంచులు ఇక్కడికి వచ్చింది, రెండు ఇంచులు ఎక్స్ట్రా ఖర్చు. ఈ విధంగా ఈ రెండు లైన్లని కలుపుకోవాలి. దీన్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ సైడ్ కట్ చేసుకుందాం. ఇప్పుడు బ్యాక్ సైడ్ సేమ్ మార్కింగ్ని తీసుకొచ్చి ఇక్కడ ఫ్రంట్ సైడ్ ఇలా వేసుకుందాం. ఇలా వేసుకొని దీనిపైన మార్కింగ్ అనేది సేమ్ వేసేసుకుందాం. ఇలా ఒక మార్కింగ్ వేసేసుకోండి. ఇప్పుడు ఇలా తీసేసుకొని స్కేల్తో మరలా మనం వేసుకుందాం. ఇలా వచ్చింది కదా.
ఇప్పుడు మనం ఆర్మ్ హోల్ అనేది వన్ ఇంచ్ ఇలా లోపలికి ఒక మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు ఎక్కడ నుంచి ఇలా ఒక మార్కింగ్ వేయాలి. మరలా ఇది కూడా కలుపుకోవాలి. చూడండి, ఇప్పుడు మళ్ళీ ఆర్మ్ హోల్ ఇందులో ఇలా వేసుకోవాలి. ఫ్రంట్ సైడ్ ఆర్మ్ హోల్ తీసాము. ఇప్పుడు టక్ పాయింట్, ఫ్రంట్ సైడ్ మూడు ఇంచులకే టక్ పాయింట్ తీస్తున్నా. ఇలా వన్ ఇంచ్ టక్ పాయింట్ పెట్టి పై వైపునకు కూడా మూడున్నర ఇంచులకి ఇలా మార్కింగ్ వేసి ఈ విధంగా, ఇక్కడ చిన్న పాపే కాబట్టి వీళ్ళకి చెస్ట్ అనేది పెద్దగా ఉండదు, సో చిన్నది టక్స్ పెట్టుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఫ్రంట్ సైడ్ కూడా కట్ చేసుకుందాం. నెక్ అనేది మనం కుట్టేటప్పుడు కట్ చేద్దాం. ఇప్పుడు మనం క్రింది వైపు నుంచి ఇలా రెండున్నర ఇంచులకు ఒక మార్కింగ్, ఇక్కడ వరకు రెండున్నర ఇంచులకు ఒక మార్కింగ్ వేసి పై వైపు నుంచి షోల్డర్ మూడు ఇంచులు నెక్ అనేది తీసుకుంటున్నాం. ఇప్పుడు ఇక్కడ నుంచి హాఫ్ ఇంచ్ వదిలేసి ఇక్కడికి ఖర్చు ఇక్కడికి పోతుంది కదా, ఇక్కడ ఒక ఫోల్డింగ్ వేయాలి. వేస్తే ఇక్కడ ఒక మార్కింగ్ వచ్చింది కదా, ఎంత వచ్చింది, రెండు ఇంచులు వచ్చింది. అలాగే రెండు ఇంచులకి ఇక్కడ ఇలా మార్కింగ్ వేసుకోవాలి, రెండు రెండు ఇంచులకి. రౌండ్ అనేది కరువు స్కేల్ ఉంటుంది కదా, ఈ కరువు స్కేల్తో ఈ రౌండ్ అనేది షేప్ మార్కింగ్ వేసుకోండి. ఇలా ఈ లైన్స్ అన్నిటినీ కలిపేసుకోండి. షేప్ అనేది డ్రెస్కి ఇలా రావాలి. ఈ లోపల నెక్ వచ్చేసి ఫోర్ ఇంచెస్ పెట్టి ఇలా ఫోర్ ఇంచెస్ పెట్టి ఇదంతా కూడా గ్రీన్ వస్తుంది, ఇది పింక్ వస్తుంది. ఈ విధంగా మోడల్ ఇచ్చారు మనకి. కాబట్టి నెక్ అనేది ఇప్పుడు కట్ చేయొద్దు, ఇదంతా కూడా గ్రీన్ వస్తుంది కదా. ఇక్కడ చూడండి, ఇలా మనం ఖర్చుకు తగ్గట్టుగా ఇంకొక మార్కింగ్ వేసుకోవాలి, హాఫ్ ఇంచ్. ఇప్పుడు కటింగ్ అనేది ఈ విధంగా చేసుకోవాలి.
ఇప్పుడు చూడండి, ఇది ఇలా వచ్చింది. ఈ లోపల మనం గ్రీను గ్రీన్ అనేది ఇక్కడ వేసుకోవాలి. గ్రీన్ అనేది కట్ చేద్దాం. బ్యాక్ సైడ్ నెక్ కటింగ్ కూడా చేసేద్దాం. మూడు ఇంచులకి నెక్ మార్కింగ్ వేసుకోండి. కుట్టేసరికి మూడున్నర అవుతుంది. ఇక్కడ పై వైపున మూడు ఇలా మూడు ఇంచులకు ఒక మార్కింగ్ వేసుకొని ఒక బాక్స్లా వేసుకోవాలి. ఓకే, ఇలా వేసుకొని ఇక్కడ చూడండి, ఇలా స్కేల్ యూజ్ చేసి రౌండ్ మార్కింగ్ వేసుకొని ఇక్కడ వన్ ఇంచ్ ఒక మార్కింగ్ వేసి చిన్న షేప్ అనేది ఇమ్మన్నారు కాబట్టి ఇక్కడ నేను మూడు ఇంచులు ఇస్తున్నా. మూడు ఇంచులు ఇలా ఒక మార్కింగ్ వేసుకొని ఇక్కడ మాత్రమే చిన్న డ్రాప్ షేపు, లేదు అంటే మీకు నచ్చిన షేప్ అయినా ఇచ్చుకోవచ్చు. వీళ్ళు చిన్న డ్రాప్ పెట్టమన్నారు. సో ఇది నెక్ అనేది front side, back side sorry. ఇప్పుడు మనం గ్రీన్ అనేది
ఇప్పుడు ఫ్రంట్ బాడీలో టూ కలర్స్ కదా, క్రింది వైపున పింకు, పై వైపున బ్లూ వచ్చింది, సారీ గ్రీన్ వచ్చింది. ఈ గ్రీన్ ఫ్యాబ్రిక్కి ఈ పింక్ కట్ చేసుకున్నాం కదా లైనింగు, దాన్ని వేసుకొని గ్రీన్ కలర్ లైనింగ్ పైన ఈ విధంగా పెట్టుకొని హాఫ్ ఇంచ్ ఇలా ఖర్చుకి ఎక్స్ట్రా పెట్టుకోండి. మీకు హాఫ్ ఇంచ్ కంటే ఎక్కువ కావాలన్నా ఖర్చు పెట్టుకోండి, మీ స్టిచ్చింగ్ను బట్టి. హాఫ్ ఇంచ్ అనేది నేను ఇక్కడ పెట్టుకుంటున్నాను. పై వైపున ఖర్చు అనేది అవసరం లేదు, స్ట్రైట్గా మార్కింగ్ వేసుకోండి. దీన్ని కట్ చేసేసుకోండి చుట్టూ కూడా ఎక్స్ట్రా ఖర్చుతో పాటు. వీడియోని చూస్తూ లైక్ చేయనట్టయితే లైక్ చేయండి. ఎందుకు అంటే మీరు లైక్ చేసి సపోర్ట్ చేస్తే నేను ఇంకా మంచి మంచి వీడియోస్ని మీకు పెట్టడానికి ట్రై చేస్తుంటాను. లేదు అంటే వీడియోస్ అలా ఉండిపోవటం వల్ల నాకు కూడా పెద్దగా ఇంట్రెస్ట్ రావటం లేదు. స్టిచ్చింగ్ చేసుకుంటే బెటర్ కదా, ఎందుకు వీడియోలు అనిపిస్తుంటుంది. లైక్ చేసి సపోర్ట్ చేస్తుంటే మీకు నచ్చుతున్నాయి నా వీడియోస్ అని నాకు ఇంకా చెయ్యాలి అనే థాట్ వస్తుంది. సో లైక్ చేయనట్టయితే లైక్ చేయండి. ఇప్పుడు గ్రీన్ ఫ్యాబ్రిక్ని కట్ చేసుకున్నాం కదా, పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు బ్యాక్ సైడ్ పార్ట్ కటింగ్ చేద్దాం. మెయిన్ పీస్ని మెయిన్ వైపు పెట్టి, మంచి వైపు పెట్టి, లైనింగ్ పీస్ని ఇలా పై వైపును పెట్టి ఈ విధంగా పిన్స్ సెట్ చేసుకోండి. కొత్త వాళ్ళైతే మనకి జరిగిపోకుండా ఉంటుంది. ఇలా పిన్స్ పెట్టాక నెక్ మొత్తం కూడా ఖర్చు ఒకే విధంగా ఉండేటట్టుగా మార్కింగ్ వేసి కట్ చేసుకోండి. ఇలా హాఫ్ ఇంచ్ అనేది పావు ఇంచ్ అనేది ఖర్చు ఉంచి కుట్టుకున్నాం కదా, దాన్ని మొత్తాన్ని కట్ చేసేసుకోవాలి. చిన్న చిన్న ఘాట్స్ పెట్టుకోవాలి. ఇలా ఇలా ఘాటు పెట్టడం వల్ల నెక్ అనేది అవతల వైపుకు నీట్గా తిరుగుద్ది అనమాట, చెప్పినట్టు వింటుంది. సో ఇలా తిప్పి తిప్పి ఇంకో స్టిచ్ వేసుకోవాలి. ఈ స్టిచ్ అనేది ఎడ్జ్లో వేసుకోవాలి. మీకు వీలైతే ఐరన్ చేసుకోండి, నీట్గా సెట్ అయిపోతుంది. ఐరన్ చేసుకున్నాక చేసుకోవచ్చు, కుట్టు వేసుకోవచ్చు, లేదంటే చేతిపైన చేసుకోవచ్చు. మిషన్తో వేసేవాళ్ళు మిషన్తో ఎడ్జ్లో ఒక స్టిచ్ వేసుకోండి. ఎడ్జ్లో కానీ కనిపించిన స్టిచ్ వేసాము అంటే ఫినిషింగ్ బాగుంటుంది. మెయిన్ మనకు స్టిచ్చింగ్లోనే ఫినిషింగ్ అనేది తెలుస్తుంది. స్టిచ్చింగ్ అనేది ఇలా నెక్ దగ్గర ఎడ్జ్లోనే వేస్తుండాలి. వంకర టెంకరలు వేస్తే అంత ఫినిషింగ్ బాగోదు, చూడడానికి అంత అందంగా ఉండదు. చివరగా స్టిచ్ వేశాను చూడండి. ఇలా లైనింగ్ అనేది మెయిన్ పీస్కి ఇలా అటాచ్ కూడా చేసుకొని ఎక్స్ట్రా పీసెస్ మొత్తాన్ని నీట్గా కట్ చేసేసుకోవాలి. బ్యాక్ సైడ్ బాడీ వరకు అయిపోయింది స్టిచ్చింగ్ అనేది. ఈ విధంగా నీట్గా ఉగ్గులు అనేవి లేకుండా స్టిచ్ చేసుకోవాలి. ఎక్స్ట్రాస్ మొత్తాన్ని కట్ చేసేసుకొని నీట్గా పక్కన పెట్టేసుకోండి. బ్యాక్ సైడ్ రెడీ అయిపోయింది. బ్యాక్ సైడ్ హుక్కు బటన్ కూడా మ్యాచింగ్ చూసుకొని వేసుకోవాలి. అలాగే మనం బ్యాక్ సైడ్ టక్స్ అనేవి మార్కింగ్ వేసాను కదా, ఆ ప్రకారంగా చూసుకుంటూ బ్యాక్ సైడ్ రెండు టక్స్ కూడా వేసేసుకోవాలి. ఇలా గోటుతో అనుకుంటే నీట్గా అయిపోతుంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కటింగ్ అనేది చేసాం కదా, దాన్ని తీసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో గ్రీన్ పార్ట్ని మెయిన్ పీసు మెయిన్ వైపు పెట్టి దానిపైన లైనింగ్ని పెట్టి ఈ విధంగా చూసుకుంటూ ఉగ్గులు లేకుండా స్టిచ్ అనేది ఎడ్జ్లో వేసుకోవాలి. వేసుకున్నాక ఎక్స్ట్రా మొత్తాన్ని కట్ చేసేసుకొని చిన్న చిన్న ఘాట్స్ పెట్టుకోవాలి. దీన్ని అవతల వైపు లోపలికి లైనింగ్ వెళ్ళిపోయేటట్టుగా మడవాలి కాబట్టి చిన్న చిన్న ఘాట్స్ దగ్గర దగ్గరగా పెట్టేసుకోండి. ఇప్పుడు దీన్ని తిప్పుకుందాం. తిప్పుకొని దీన్ని కూడా సేమ్ ఐరన్ చేసుకుంటే చేసుకోవచ్చు, లేదు అంటే స్టిచ్ చేసేయచ్చు. దీన్ని కూడా గోటితో ఇలా నెమ్మదిగా అనుకుంటే లైనింగ్కి lining, main piece main piece సెంటర్కి గోటితో ఇలా నెమ్మదిగా అనుకోవాలి. ఇలా మొత్తం అన్నాక నీట్గా రెడీ అయిపోతుంది. అప్పుడు స్టిచ్ వేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. ఇలా మొత్తాన్ని కూడా అనుకొని స్టిచ్ వేసుకోవాలి ఎడ్జ్కి. దీనికి కూడా ఎడ్జ్లోనే స్టిచ్ వేయాలి కంపల్సరిగా. అంటే స్టిచ్చింగ్ అనేది పర్ఫెక్ట్గా రావాలి అంటే ఎడ్జ్లో స్టిచ్ వేసుకుంటేనే అందంగా ఉంటుంది. ఈ విధంగా ఈ విధంగా మొత్తం ఎడ్జ్లో స్టిచ్ వేసేసాక అవతల వైపు తిప్పి ఎక్స్ట్రా ఉన్న పీస్ని కట్ చేసేసుకొని సెంటర్లో ఒక మార్కింగ్ అనేది ఇలా ఘాట్ పెట్టుకోండి, సెంటర్ అనేది తెలుస్తుంది. ఇప్పుడు ఫ్రంట్ సైడ్లో పింక్ కలర్ ఉంది కదా, లోపల వైపు కట్ చేసుకున్నాము. దానికి హాఫ్ ఇంచ్ ఉంచాం కదా ఆల్రెడీ మనం ఖర్చు కోసం, దానిపైన హాఫ్ ఇంచ్ ఉండేటట్టుగా పైపింగ్ వేసుకోవాలి. ఇక్కడ నేను గ్రీన్ కలర్ పైపింగ్నే యూజ్ చేస్తున్నాను. మీకు పింక్ ఉంటే పింకు, అది మీ ఇష్టం, ఏ కలర్ కావాలన్నా సరే పైపింగ్ వే వేసుకోవచ్చు. రెండు కలర్లు కాబట్టి ఇక్కడ గ్రీన్ లోపల ఉంది కాబట్టి నేను గ్రీనే ప్రిఫర్ చేశాను. ఈ విధంగా పైపింగ్ని చూసుకుంటూ నెమ్మదిగా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ ఇన్విజిబుల్ పైపింగ్ కూడా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. పైపింగ్ మొత్తాన్ని వేసుకున్నాక పైపింగ్ నీట్గా తిరగాలి అంటే ఎప్పుడైనా సరే చిన్న చిన్న ఇలా ఘాట్లు అనేవి పెట్టాలి. దగ్గర దగ్గరగా క్రాస్గా పెట్టుకుంటే నీట్గా అవతల వైపుకు పైపింగ్ అనేది తిరుగుతుంది. మనం రౌండ్ షేప్ దగ్గర నీట్గా తిరుగుతూ వంగుతుంది, వంగడానికి ఛాన్స్ ఉంటుంది ఇలా ఘాట్లు పెట్టుకుంటే. ఘాట్లు పెట్టకుండా కుట్టాము అంటే అది వంగకుండా షేప్ అనేది రాదు. ఈ విధంగా మొత్తం ఘాట్లు పెట్టుకొని అవతల వైపు క్లాత్ అనేది ఫోల్డింగ్ నెమ్మదిగా చేసుకుంటూ మొత్తాన్ని కూడా స్టిచ్ వేసేయాలి. సమానంగా స్టిచ్ కూడా అది సమానంగా ఉండేటట్టు వెయ్యాలి, అటు ఇటు కాకుండా. స్టిచ్చింగ్ బాగుండాలి అంటే మెయిన్ స్టిచ్చింగ్ అనేది సమానంగా అంతలెక్క ఒకే విధంగా వెయ్యాలి. అలా వేయటం వల్ల నీట్గా ఉంటుంది లుక్ అనేది. ఇలా స్టిచ్ చేసుకున్నాక దీన్ని ఐరన్ కూడా చేసుకోవాలి. టక్ పాయింట్ అనేది ఇక్కడ నేను ముందు వేయలేదు కదా, ఇక్కడ ఎలా అయితే మనం టక్ పాయింట్ మార్కింగ్ వేసామో ఆ విధంగా టక్స్ కూడా వేసేసుకోవాలి. అటు ఇటు కూడా టక్స్ టక్స్ అనేవి టూ టైమ్స్ వేసాను ఇక్కడ ఫ్రంట్ సైడ్. నీట్గా ఐరన్ చేసుకోండి వీలైతే, లేదు అంటే లేదు. ఇప్పుడు గ్రీన్ పీసు మనం ఎక్కడైతే సమానంగా ఘాటు పెట్టుకున్నాం కదా అక్కడ నుంచి కొలవండి. పై వైపునకు రెండు ఇలా కొలుచుకొని పై వైపునకు సమానంగా వచ్చేటట్టు చూసుకోండి. సెంటర్లో ఒకవేళ తెలీదు అనుకుంటే ఘాటు పెట్టుకున్న దగ్గర నుంచి సెంటర్కి ఈ విధంగా మార్కింగ్ వేసుకోండి. అలాగే ఈ ఫ్యాబ్రిక్ కూడా సెంటర్లో మార్కింగ్ వేసేసుకోండి. అప్పుడు సెంటర్ ఈ సెంటరు ఆ సెంటరు మ్యాచ్ అయ్యింది లేనిది చూసుకుంటూ స్టిచ్ వేసుకోండి. పై వైపు నుంచి అవతల వైపు నుంచి స్టార్ట్ చేసి సెంటర్కి చూసుకుంటూ స్టిచ్ వేసుకోండి. చూడండి, పైపింగ్కి పక్కనే కుట్ట అనేది పడేటట్టుగా స్టిచ్ వేసుకోవాలి. పైపింగ్ పక్కన వేస్తూ క్లాత్ అనేది లోపల వైపు ఉంటుంది లేనిది చూసుకోండి. ఈ ఫ్యాబ్రిక్ పింక్ది పైకి లేపి చూడండి, చెక్ చేసుకోండి కింద గ్రీన్కి కుట్టు పడుతుంది లేనిది. ఎక్స్ట్రా తీసుకున్నాం కాబట్టి మనకి కుట్టు అనేది పడుతుంది. ఆ ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ అనేది లోపల ఉండిపోయేటట్టుగా స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా చుట్టూ కూడా స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు ఎక్స్ట్రా పీస్ని కట్ చేసేసుకోండి నెక్ దగ్గర. చూసారా, ఈ విధంగా స్టిచ్చింగ్ అయితే అయిపోయింది. నెక్స్ట్ నెక్ అనేది మార్కింగ్ వేసుకోవాలి. మనకి ఫ్రంట్ నెక్ ఏం కావాలి అనేది ముందే మనం కస్టమర్ని అడిగి చూసుకో తెలుసుకుంటాం కదా, దాన్ని బట్టి నెక్ మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇలా సెంటర్కి ఫోల్డ్ చేసి ఇక్కడ బోట్ నెక్ ఇద్దాం అనుకుంటున్నాను. మీకు ఏదైతే మోడల్ నెక్ కావాలో ఆ మోడల్ నెక్ అనేది మార్కింగ్ వేసి పైపింగ్ వేసుకుంటే ఫ్రంట్ నెక్ కూడా రెడీ అయిపోతుంది. ఇలా ఫోల్డింగ్ వేసేసి సెంటర్కి పిన్ పెట్టేసుకోండి. పిన్ పెట్టాక బోట్ నెక్ అయితే బోట్ నెక్, స్టార్ నెక్ అయితే స్టార్ నెక్, వీ నెక్ అయితే వీ నెక్ మార్కింగ్ వేసి కట్ చేసేసుకొని పైపింగ్ వేసేసుకుంటే నెక్ రెడీ అయిపోతుంది. ఇప్పుడు లైనింగ్ బాటంలో ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. ఇక్కడ లైనింగ్ తక్కువతోనే ఎలా స్టిచ్ చేసుకోవాలో కూడా టిప్ చెప్తాను మీకు. లైనింగ్ని ఫోర్ ఫోల్డ్స్ వేసుకోండి. ఇక్కడ రెండు మీటర్ల ఫ్యాబ్రిక్ మాత్రమే తీసుకున్నాను, అంతకంటే తక్కువ ఉన్నా కొంచెం పర్లేదు, వన్ అండ్ హాఫ్ అయినా కూడా లైనింగ్ అయిపోతుంది. చూడండి, బాడీ ఫ్యాబ్రిక్ని ఇలా తీసుకోండి. దీన్ని నడుము లెంత్ అనేది కొలవండి, టక్ పోసాక కొలుచుకోండి. ఇక్కడ ముప్పై ఆరు ఇంచులు వచ్చింది, ఖర్చుతో కలిపి ముప్పై ఆరు ఇంచులు వచ్చింది. ఇక్కడ లూజ్ అనేది మనం డ్రెస్కి ఖర్చు ఉంచుకుంటాం కదా, ఖర్చుతో కలిపి ముప్పై ఆరు డివైడెడ్ బై ఎయిట్ చేయండి, is equal to four point five వచ్చింది కదా. ఈ మార్కింగ్ క్లియర్గా చూపిస్తా చూడండి. నడుము లెంత్ ముప్పై ఆరు ఇంచులు వచ్చింది, డివైడెడ్ బై ఎయిట్ చేశాను, is equal to four point five వచ్చింది. హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు కోసం యాడ్ చేసుకోవాలి. ఇక్కడ కలియా కటింగ్ అనేది మళ్ళీ అతుక్కోవాలి కాబట్టి హాఫ్ ఇంచ్ ఖర్చు. ఇటువైపు ఈ చివర ఐదు ఇంచుల మార్కింగ్ వేశాను, అటువైపు ఆ చివర ఐదు ఇంచుల మార్కింగ్ వేశాను. ఇప్పుడు ఈ రెండింటిని కలుపుకోవాలి. ఆ చివరిని ఈ చివరిని క్రాస్గా స్కేల్ పెట్టి కలుపుకొని వీటిని అతుక్కున్నాము అంటే కలియా కటింగ్ అనేది రెడీ అవుతుంది. చాలా డ్రెస్సెస్ కూడా తక్కువ క్లాత్ ఉన్నప్పుడు ఈ కటింగ్ అనేది యూజ్ చేస్తూ ఉంటాం మనం. తక్కువ క్లాత్ ఉన్నప్పుడు ఈ విధంగా కట్ చేసుకుంటే మనకి కింద గేరా అనేది పెరుగుతుంది, పై వైపున సన్నగా కనిపిస్తాము. లావుగా ఉన్నవారికి ఈ కటింగ్ ట్రై చేయండి శారీస్తో కుట్టేటప్పుడు. చూడండి, కట్ చేసుకుంటే ఇవి రెండు కలియాలు రెడీ అయ్యాయి, అలాగే అవి రెండు అవుతాయి. టోటల్ నడుము లెంత్ను బట్టి ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా మొత్తాన్ని ఫోల్డింగ్ అనేది ఇటువైపు వేసి సమానంగా మళ్ళీ ఇప్పుడు కట్ చేసుకోవాలి. దీనిపైన ఈ ఉన్న రెండు కలియాలను కూడా ఇలా వేసుకోండి. ఇంకో కలియా కూడా ఇలా మొత్తం ఫోల్డింగ్ వేసుకున్నాక కొంచెం క్రాస్ ఉంటుంది దీనికి ఒకవైపు, ఆ క్రాస్ అనేది మార్కింగ్ వేయాలి. ఇప్పుడు పై వైపు నుంచి మనకి లైనింగ్ ఎంత లెంత్ కావాలో మెయిన్ పీస్ కంటే నాలుగు ఇంచుల లైనింగ్ అనేది తగ్గించుకుంటాము. ఇక్కడ లెంత్ ఎంత ఉందో చూసుకోండి. చివర ఈ చివర నుంచి ఆ చివరి వరకు ఒకే లెంత్ ఉండేటట్టు మార్కింగ్ వేసి చూసారా, ఆ మూలన క్రాస్ వచ్చింది, రౌండ్ అనేది ఉండదు అది కట్ చేయకపోతే. సో ఆ క్రాస్ పీస్ అనేది తీసిస్తే రౌండ్ అనేది నీట్గా ఉంటుంది. చూడండి, కలుపుకున్నాను రెండు కలియాలని. పై వైపున నడుము లూజు బట్టి కింద గేరా అనేది చూడండి ఎంత పెరిగింది, ఎంత సర్కిల్గా వచ్చింది. రెండు మీటర్లతోనే చక్కగా లైనింగ్ అనేది ఈ విధంగా వస్తుంది. మొత్తం ఒకేసారి కూడా జాయింట్ చేసుకోవచ్చు దీన్ని నడుము లెంత్కి. హ్యాండ్స్ అనేవి బుట్ట ఇచ్చి ఈ విధంగా డబుల్ కలర్ వచ్చేటట్టు స్టిచ్ చేశాను. వాళ్ళు రెఫరెన్స్లో బుట్ట అడిగారు కాబట్టి ఈ విధంగా బుట్ట హ్యాండ్స్ అనేది కూడా రెడీ చేసుకున్నాను. మనకి మెయిన్ పీస్ అనేది రెడీ అయ్యాక హ్యాండ్స్ కూడా స్టిచ్ చేసుకొని ఈ బాడీ పార్ట్కి మనం హ్యాండ్స్ని అటాచ్ చేసుకోవాలి. ఆ తర్వాత బాటంలో స్టిచ్ చేసుకోవాలి. నెక్ చూడండి, మూడు ఇంచులకు మార్కింగ్ వేశాను. అలాగే లోతు కూడా మూడు ఇంచులు మార్కింగ్ వేసి దీన్ని సమానంగా ఒక బాక్స్లా షేప్ వేసుకుంటున్నాను. బోట్ నెక్ అనేది షేపు పైకి రావాలి కాబట్టి ఇలా మూడు ఇంచులకు సరిపోతుంది. మీకు డీప్ కావాలన్నా డీప్ వేసుకోవచ్చు. ఇక్కడ బోట్ నెక్ షేప్ కావాలి కాబట్టి క్రాస్గా మార్కింగ్ వేసాను చూడండి. షేప్ అనేది బోట్ షేప్లో రావడం కోసం ఈ విధంగా మార్కింగ్ వేశాను. గ్రీన్ దగ్గర హాఫ్ ఇంచ్ ఉండేటట్టుగా చూసుకున్నాను. అక్కడ పైపింగ్ వేసి మడిచి కుడతాం కాబట్టి అక్కడికి అది సరిపోతుంది. తిప్పి కుట్టేసరికి పింక్ దగ్గరికి నెక్ అనేది వచ్చేస్తుంది. చూడండి, షేప్ అనేది బోట్ వచ్చింది. ఇప్పుడు పైపింగ్ వేస్తాను. దీనికి గ్రీన్ కలరు ప్లెయిన్ పైపింగ్ తీసుకున్నాను. పైపింగ్ అనేది చివర ఎడ్జ్లో పెట్టుకొని స్టిచ్ అనేది వేసుకోవాలి. క్లాత్ అనేది పైపింగ్ని సాగదీయకూడదు, నెమ్మదిగా వదులుకుంటూ పైపింగ్ థ్రెడ్ పైన స్టిచ్ అనేది పడాలి. అలా ఆ విధంగా నీట్గా వేసుకోవాలి. మొత్తం పైపింగ్ వేసాక కట్ చేసేసుకొని అవతల వైపు తిప్పి చిన్న చిన్న ఘాట్లు పెట్టేసుకోవాలి. ఇప్పుడు పైపింగ్ని రివర్స్లో వన్ ఫోల్డింగ్ వేసి ఇక్కడ కూడా స్టిచ్ అంతా ఒకేలాగా పడేటట్టుగా సమానంగా స్టిచ్ వేసుకొని మడుచుకుంటూ కలుపుకోవాలి. ఫ్రంట్ సైడ్ నెక్ రెడీ అయ్యాక షోల్డర్స్ అటాచ్ చేసుకోవాలి. బ్యాక్ సైడ్ బాడీ రెడీ అయింది కదా, అలాగే షోల్డర్ కూడా ఇక్కడ అటాచ్ చేసేసాను. ఇక్కడ బటన్ ఇంకా వేయలేదు, వేస్తాను లాస్ట్లో. ఫ్రంట్ సైడ్ బాడీ రెడీ అయిపోయింది. ఇక్కడ షోల్డర్స్ కూడా జాయింట్ చేసేసాను. మీకు ప్రతి వీడియోలోనూ అన్నీ చెప్తుంటే వీడియో అనేది లెంత్ అయిపోతుంది. ఆల్రెడీ కుట్టడం వచ్చిన వాళ్ళే మన వీడియోస్ చూస్తుంటారు కాబట్టి ఇక్కడ డైరెక్ట్గా హ్యాండ్స్ అనేవి స్టిచ్చింగ్ చూపిస్తున్నాను. ఈ విధంగా హ్యాండ్స్ అనేవి రెడీ చేసుకున్నాక సెంటర్ నుంచి స్టార్ట్ చేసుకుంటూ ఇటువైపు స్టిచ్ చేయాలి. అలాగే మధ్యలోంచి మళ్ళీ అటువైపు స్టిచ్ చేస్తే మనకి హ్యాండ్స్ కూడా జాయింట్ పర్ఫెక్ట్గా అయిపోతుంది. చూడండి, హ్యాండ్స్ అనేవి పఫ్ ఈ విధంగా రివర్స్లో రావాలి ఫ్రంట్ వైపుకు బ్యాక్ సైడ్ నుంచి. ఈ విధంగా హ్యాండ్స్ కూడా రెండు స్టిచ్ చేసుకొని బాడీ పార్ట్ రెడీ అయ్యాక బాటమ్ అనేది స్టిచ్ చేసుకోవాలి. బాటమ్ పార్ట్లో మొత్తం శారీని కూడా ప్రిల్స్ పెట్టేసి స్టిచ్ చేశాను.
తర్వాత లైనింగ్ని కూడా అటాచ్ చేస్తాను. నేను చాలా వీడియోస్లో చెప్పాను ఎలా ఈజీగా అతుక్కోవాలి అనేది. ఈ వీడియోలో కటింగ్ మాత్రమే చెప్పాను, సింపుల్గా కటింగ్. ఆ వీడియోలో ఎలా కుట్టుకోవాలి బోటిక్ స్టైల్లో అనేది చూపించాను లాస్ట్ వీడియోలో. ఇప్పుడు ఎలా ఫినిషింగ్ అనేది, ఎలా కటింగ్ చేసుకుంటే ఫినిషింగ్ నీట్గా వస్తుంది అనేది ఈ వీడియోలో చూపించాను. ఆ వీడియో చూస్తే మీకు బాగా అర్థమవుతుంది. ఖర్చు అనేది ఎక్కడా కనిపించకుండా ఎలా కుట్టుకోవాలి అనే ఒక వీడియో చేశాను, చూడండి. ఇప్పుడు చూడండి, క్రింది వైపును కూడా మొత్తం బాడీని అతుక్కున్నాను. బాడీ కుచ్చులు కూడా ఈ విధంగా మొత్తం దగ్గర దగ్గరగా పెట్టుకుంటూ దీన్ని స్టీమ్ ఐరన్ ఉంటే స్టీమ్ ఐరన్, లేదంటే నార్మల్ ఐరన్ అయినా చేసేసి మనం ఇచ్చేసాము అంటే కస్టమర్కి మంచి ఫినిషింగ్తో ఇచ్చామని మనకి మనీ కూడా మంచిగా ఇస్తారు. చూడండి, ఇక్కడ ఐరన్ అనేది ఈ విధంగా చేసుకుంటున్నాను. కంప్లీట్ ఈ కుచ్చులు అనేవి సమానంగా పెట్టుకోండి, వెనక ముందు. ఫస్ట్ వెనక వైపు దూరం దూరంగా పెట్టి కుట్టండి. మిగిలిన క్లాత్ మొత్తాన్ని దగ్గర దగ్గరగా ఫ్రంట్ కుచ్చులకు పెట్టండి. అప్పుడు ఫ్రంట్ వైపు కదా ఎక్కువ ఎలివేట్ అవ్వాలి, ఫ్రంట్ వైపు కుచ్చులు అనేవి బాగా కనబడతాయి. బ్యాక్ సైడ్ ఎలా ఉన్నా కొంచెం పర్లేదు, అడ్జస్ట్ చేయొచ్చు. ఈ విధంగా మొత్తం డ్రెస్ అయితే కంప్లీట్ అయిపోయింది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. నా ఎక్స్ప్లెనేషన్ నచ్చితే మళ్ళీ మీకు ఏదైనా వీడియో కావాలి అంటే కామెంట్ చేయండి. ఖచ్చితంగా ఏదైనా వీడియో చేసి పెడతాను మీకు కావాల్సిన వీడియో. ఫైనల్ లుక్ అయితే ఈ విధంగా ఉంది.